శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అన్న, ఇది anasuya గారు ఈరోజు ఒక మాల్ ఓపెనింగ్కి వెళ్ళారు.
ఓకే,
సో అక్కడ ఏమన్నదంటే చెప్పు తెగుద్ది అని చెప్పేసి అక్కడ ఉన్న ఆడియన్స్తో మాట్లాడింది. సో దాని గురించి మీరు ఏమంటారు?
సో మనందరికీ బాగా తెలుసు Anasuya well known for all Telugu people also. ఇక్కడ విషయం ఏంటంటే ఆవిడ అందరికీ బాగా ఇష్టం. anasuya అంటే జనరల్గా చాలా సినిమాల్లో కూడా చేసింది ఆవిడ, అందరూ చాలా ఇష్టంగా చూస్తారు. కానీ ఎప్పుడైతే అలా మాట్లాడిందో నేను చూసాను, బయట ఆవిడ చూశాను. అంటే అంత ఓవర్గా రియాక్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఆవిడ ఎలా రి ఎందుకు అలా రియాక్ట్ అయ్యారో మనకు తెలియదు, సిచ్యువేషన్స్ ఏంటో మనకు తెలియదు. కానీ ఆ మాట అయితే మాత్రం చాలా రాంగ్. అది అది anasuya గారు మరి ఆ టైంలో వారికి ఏమన్నా ప్రాబ్లం ఫేస్ అయిందా, ఏమన్నా ఎవరన్నా తప్పుగా మాట తెలియదు. బట్ చెప్పు తెగుద్ది లేకపోతే ఇంకొకలా అలా మాట్లాడడం అనేది చాలా రాంగ్ అనమాట. అది తెలుగు పీపుల్ ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు.
మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలు, సో మీరు నా కొడుకు లాంటి వాళ్ళు అలా ఇలా మాట్లాడతారని చెప్పేసి కూడా అన్నారు.
ఓకే, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరన్నా సరే వాళ్ళ పక్కన ఎవరన్నా ఉండొచ్చు, కానీ ఆ మాట ఆ మాట అనేది చాలా రాంగ్. అది అంటే ఆవిడ నేను తప్పు పట్టట్లేదు, బట్ ఆవిడ ఎలా మాట్లాడారో మనం తెలియదు. కానీ అలా మాట్లాడితే anasuya గారు అది చాలా రాంగ్ అండి. కొంచెం మీరు ఆ మాటలు వెనక్కి తీసుకుంటే బాగుంటుంది.
అలాగే తన డ్రెస్సింగ్ మీద కూడా కొన్నిసార్లు చాలాసార్లు మాట్లాడినా ఇష్టం నేను ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా మీకేంది అన్నట్టుగా మాట్లాడింది, దాని గురించి ఏమంటారు?
సో ఫిల్మ్ యాక్టర్స్ అనేవాళ్ళు ఇప్పుడు హీరోయిన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఎవరన్నా సరే వాళ్ళ డ్రెస్సింగ్ అనేది వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళ యొక్క క్యారెక్టర్కి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. అది క్వశ్చన్ చేయడానికి మనం సరిపోం. కానీ కానీ ఎప్పుడైతే వాళ్ళు అలా డ్రెస్ వేసుకుంటారో దాని ప్రభావం లేడీస్ అందరి మీద ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మనం ఎవరైనా క్వశ్చన్ చేస్తే కనుక అరే anasuya అట్లా వేసుకుంది కదా, మనం ఎందుకు వేసుకోకూడదు అనే ఫీలింగ్ వస్తుంది. సో అట్లా కాకుండా కొంచెం పాజిటివ్గా ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం.
ఇప్పుడు ర- రష్మి జబర్దస్త్ రష్మి అండ్ anasuya ఇద్దరిలో ఎవరు బెస్ట్ అంటే ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ నేను రష్మి అని చెప్తాను.
ఎందుకని
ఎందుకంటే anasuya కన్నా ముందు రష్మి వచ్చింది. ఎప్పుడైతే ఎక్స్ట్రా జబర్దస్త్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేశారు. కానీ స్టార్ నుంచి ఒక బేస్ క్రియేట్ చేసి మాత్రం రష్మి. సో అందుకని రష్మికే నేను ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను.
డ్రెస్సింగ్ విషయంలో మీరు ఏమంటారు?
అదే చెప్తున్నా కదా, జబర్దస్త్లో కూడా రష్మి డ్రెస్ కానీ anasuya డ్రెస్సింగ్ కానీ ఆ సిచ్యువేషన్ తగ్గట్టు వాళ్ళు వేసిన టాప్స్ కానీ లేక డ్రెస్సెస్ కానీ కింద లైక్ టాప్ ఏదైనా కానీ ఆ ప్లేస్కి తగ్గట్టు ఆ షోకి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు. అది కొంచెం ప్రభావితం చేయకుండా నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా బాగుంటుంది నా ఉద్దేశం.
అంటే జబర్దస్త్ షో ఫ్యామిలీ షో అంటారు, కానీ అక్కడ చేసేటి మాత్రం డైలాగులు కానీ వాళ్ళు వేసే డ్రెస్సింగ్లు కానీ యూత్కి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు?
జబర్దస్త్ జబర్దస్త్ అనే షో ఖచ్చితంగా కంప్లీట్లీ ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. కానీ ఎప్పుడైతే ఆ కొంచెం వల్గర్ డైలాగ్స్ కానీ నెగిటివ్ కామెంట్స్ కానీ వస్తున్నాయో అవి కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. అది ఏదైనా సరే
ఎయిటీన్ ప్లస్ అనుకోవచ్చా? ఎయిటీన్ ప్లస్ షో అనుకోవచ్చా?
ఎయిటీన్ ప్లస్.
ఎయిటీన్ ప్లస్ అనుకోవచ్చు, కానీ తక్కువ చూస్తున్నారు అసలు జబర్దస్త్. అసలు నేను గతంలో ఒక five years eight years back మేము చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు ఎలా ఉంది ఆ డిఫరెన్స్, ఆ డబుల్ డైలాగ్స్ కానీ ఆ ఇది కానీ అవి రాకుండా ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం అంతే.
అదే అంటే.